హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. ఈరోజు ఒక మంచి మామిడి తోట తీసుకుని వచ్చానండి. సాయిల్ అయితే సూపర్గా ఉంటుందండి. తోట అయితే చుట్టూ ఫినిషింగ్ ఉంది, బోర్లు ఉన్నాయండి. ఈ ప్రాపర్టీ వచ్చి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం కిందకు వస్తుందండి. ఈ పొలము టోటల్గా ఎనిమిది ఎకరాలండి. టోటల్గా ఎనిమిది ఎకరాలు. రైతు ఒక ఎకరా ధర వచ్చి పదహారు లక్షలు చెప్తున్నారు. రైతు ఒక ఎకరా ధర వచ్చి పదహారు లక్షలు చెప్తున్నారు. బేరం మీద పోతే తగ్గే అవకాశం ఉందండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ వన్ రేను వన్ బి అడంగలు డైక్లాడు ఆర్హెచ్ఎస్ కాపీ పట్టాదారు పాస్బుక్ ఏ వన్ రిజిస్టర్లో లింక్ అయ్యిందండి ఈ పొలానికి. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడికి వచ్చి డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. ప్రస్తుతానికైతే ఈ పొలంలో మామిడి చెట్లు, నిమ్మ చెట్లు, శ్రీగంధం చెట్లు ఉన్నాయండి. మామిడి చెట్లు వచ్చి దాదాపు నాలుగు వందల యాభై చెట్లు ఉంటాయి. నిమ్మ చెట్లు వచ్చి ఒక ఆరు వందల చెట్లు ఉంటాయండి. శ్రీగంధం చెట్లు వచ్చి ఒక నాలుగు వందల చెట్లు ఉంటాయండి. ఎర్రచందనం చెట్లు వచ్చి ఒక వంద చెట్లు ఉంటాయండి. చుట్టూ ఫినిషింగ్ ఉందండి. చుట్టూ ఫినిషింగ్ ఉందండి. తార్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్గా ఒకటిన్నర కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి ఈ పొలానికి. ఈ పొలంలోకి థర్టీ ఫీట్ రోడ్ అండి. కారు కానీ ట్రాక్టర్ కానీ లారీ కానీ ఎనీ వెహికల్ అవైలబుల్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్నవారు కానీ కొనదలుచుకున్నవారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి, ఎక్కడ కూడా స్లిప్ చేయకుండా నీట్గానే వీడియో బాగానే వచ్చింది. టోటల్గా ఎనిమిది ఎకరాలండి. రైతు ఒక ఎకరా ధర వచ్చి పదహారు లక్షలు చెప్తున్నారు. మనం బేరం మీద పోయి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంది. టైటిల్ అయితే క్లియర్ అండి. ఏఎస్పేట మండలం నుంచి ఎగ్జాక్ట్గా ఒక ఐదు కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి ఈ పొలంలోకి. సంగం మండల హెడ్ క్వార్టర్స్ నుంచి ఒక పన్నెండు కిలోమీటర్లు ఉంటుందండి ఈ పొలంలోకి. నెల్లూరు సిటీ నుంచి ఒక నలభై ఎనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి ఈ పొలంలోకి. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి. పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి.